ఓంకార శక్తి ప్రసార ప్రార్థన రెండు రచన ఆచార్య శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత పిహెచ్డి యొక్క లింక్ ఒకటి ఓంకార శబ్ద వాచ్యుడవైన ఓ పరమాత్మ సచ్చిదానంద స్వరూప నీవు సత్య పదార్థమై ప్రకాశించుచున్నావు నీవు పరిపూర్ణ జ్ఞాన స్వరూపుడవు నీవు నిరూపమాన పరంజ్యోతివి నీవు శాశ్వతానందమునకు ఆశ్రయుడవు నీవు సర్వశక్తి మంతుడవు నీ అనంత తత్వము విశ్వవ్యాప్తమయ్యున్నది నీవు సచ్చిదానంద అనంత జ్యోతి సర్వశక్తి సంపన్న పరమాత్మవనియు నిరాకార నిర్వికార నిరామయ నిరవద్య నిర్వికల్ప నిష్కళంక నిరంజన నిత్య పరిశుద్ధ పరబ్రహ్మవనియు రహిత శాశ్వత పరంధాముడవనియు వేదాంతములందు ప్రశస్తి వహించితివి నీవు నీ దివ్యమైన ప్రేమతత్వముచేత కనురూపముగా ఈ సమస్త జగత్తును కల్పించి దీనిని నీకు అనుకూలముగా ప్రవర్తింపజేయుచు వినోదించుచున్నావు నీవు పాంచ భౌతిక పదార్థ నిర్మిత జగద్యంత్రము నాడించడి స్రవంతివి జీవిత నాటక సూత్రధారివి నిన్ను పొందుటయే మోక్షము అదే మానవ జీవిత లక్ష్యము పరమ పురుషార్థము రెండు ఓ దీన జన బాంధవ నీవు జీవులకు పృథివ్యాపస్థేజో వాయురాకాశములతో నిర్మితమైన పాంచ భౌతిక స్థూల శరీరమును సత్వరజస్తమో గుణభరితమైన త్రిగుణాత్మక సూక్ష్మ శరీరమును అనేక జన్మ సంస్కారాత్మకమైన కారణ శరీరమును రూపొందించి జాగ్రత్ స్వప్న సుఖ సుఖదుఖాది ద్వంద్వములను అనుభవింపజేయుచు వినోదించుచున్నావు నీవు జీవులకు అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశములను ప్రసాదించి వారి జీవిత రథచక్రములను త్రిప్పుచున్నావు రాజయోగులకు నీ పూర్ణ సమాధి స్థితిని అనుగ్రహిస్తున్నావు మూడు ఓ పరిశుద్ధాత్మ ప్రకాశ నిర్మలాకాశ భాను ప్రభాభాస నిర్మలమైన ఆకాశమునందు నల్లని మేఘములావరించి సూర్యకాంతిని నిరోధించినట్లు నా మనస్సులోని అనేక జన్మ కర్మార్జిత జగద్విషయ సంస్కార మాలిన్యములు నా నిర్మల మనస్సును కలుషిత నీ నీ తత్వమును దర్శింపనీయకున్నవి ప్రచండ మారుతము వీచి మేఘపటలమును తొలగించి సూర్యదర్శనమొసగునట్లు నీ తత్వజ్ఞాన ప్రేరక శక్తిని ప్రయోగించి నా మనస్సులోని అనేక జన్మ కర్మార్జిత జగద్విషయ సంస్కార మాలిన్య రాశిని నిశ్శేషముగా నిర్మూలించి నిర్మల మొనరింపుము వేల కొలది సూర్యుల కంటెను అధికముగా ప్రకాశించు నీ దివ్య పరిశుద్ధ సదాబుద్ధ నిత్యముక్త సచ్చిదానంద ప్రజ్ఞాన ఘన నిర్మలాత్మ సాక్షాత్కారమును నాకు ప్రసాదింపుము నాలుగు ఓ సకల వికార విదూరా నిరాకార నా మనస్సనడి అరణ్యమునందు కామక్రోధ లోభమోహమదమాత్సర్యములనడి క్రూరమృగములు యథేచ్ఛగా సంచరించుచు బాధించుచున్నవి నీ ప్రశాంత ప్రసన్న గంభీర స్థిర స్వభావములతో వీటిని బంధించి నన్ను ముక్తుని గావింపు భక్తుల పాలిట దివ్యౌషధమా కఫవాత పైత్యముల త్రిదోషములను ఆకలి దప్పులు నిరంతరము నా శరీర వాంగ్మానసములను పీడించుచు రోగ్రస్తము చేయుచున్నవి నీ అమృత శక్తిని ప్రసరించి నన్ను ఆరోగ్యవంతుణ్ణి చేయుము నన్ను దీర్ఘాయుష్మంతుని గావింపుము ఆరు హే ప్రభో జగదేక విభో నా శరీరము సదా సత్కర్మల నొనర్చునట్లునూ నా వాక్కు నిన్ను ఎల్లవేళలా కీర్తించుచు స్వాధ్యాయమునందు ప్రవర్తించునట్లును నా మనస్సు భక్తి జ్ఞాన ధ్యాన సంపన్నమై నీ సాక్షాత్కార దిశగా ప్రసరించునట్లును నశీర్వదింపు నీవు ప్రసాదించిన నా మనోవాక్కాయములు సద్వినియోగమగునట్లు చేయుము అందరియందునూ అన్నిటి అందునూ నీ సందర్శన భాగ్యము నొసంగుము అందరినీ సేవించడి శక్తిని అహింసా సత్యము మైత్రిదానము దయాది సద్గుణములను ప్రసాదింపుము ఏడు ఓ త్రికాల జ్ఞాన సంపన్న వేదాంత శాస్త్ర పారీణ నేను యుక్తాయుక్త వివేకమును కోల్పోతిని నాకు మంచి చెడుల విచక్షణ తెలియకున్నది ధర్మాధర్మములు స్ఫురించుటలేదు ఇక నా కర్తవ్యమును నీవే నిర్దేశించి తదనుగుణముగా నన్ను సన్మార్గమునందు ప్రవేశపెట్టుము నన్ను సచ్చీలవంతుని జేయుము ఎనిమిది ఓ ఆపన్న శరణ్య శరణాగత వత్సల నీవు తప్ప నాకు ఇంకెవరూనూ రక్షకులు లేరు నిన్ను సర్వ విధముల శరణు పొందుచున్నాను ఇక నా యోగక్షేమములను నీవే విచారింపుము నాకు సర్వకాల సర్వావస్థలయందును నీ ధ్యాస తప్ప అన్యచింతనము లేకుండా చేయుము నా హృదయ మందిరమునందు స్థిర ప్రతిష్ఠితుడవై నన్నేలుము స్వామి నన్నేలుము ఫలితము ఈ ప్రార్థన జీవితములో సర్వ కార్యములను సిద్ధింపజేయును రచన మరియు సమర్పణ ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత పిహెచ్డి యొక్క లింక్